ఉంటేనే మెరుగైన సేవలు మేము ప్రజలకు అందించగలుగుతాం.
వాయిస్ ద్వారా అలర్ట్ ఇచ్చే వ్యవస్థ కూడా స్టార్ట్ చేసింది. సో ఎట్లా పనిచేస్తుంది?
కంపల్సరీ అది ఆల్రెడీ మీరు చూస్తే వాట్సాప్ ద్వారా అలర్ట్లు పంపిస్తున్నాం, నాకు కూడా వచ్చిన అలర్ట్లు ఎస్ఎంఎస్ ద్వారా పంపిస్తున్నాం, వాయిస్ ద్వారా పంపిస్తున్నాం. నిన్న ప్రతి గ్రామంలో కూడా టమ్ టామ్ వేయాలి, ప్రజలకి అవగాహన తీసుకురావాలని చేసాం. దాని తర్వాత ఫీడ్బ్యాక్ తీసుకున్నాం, జరిగిందా జరగలేదని. సో అట్లా ప్రోయాక్టివ్గా ఆర్టీజీఎస్ ఆ ఫీడ్బ్యాక్ కూడా కలెక్ట్ చేస్తుంది. సో ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకునే బాధ్యత ఆర్టీజీఎస్ తీసుకుంటుంది.
యాక్యురేట్గా మనకి సమాచారం వస్తుంది యాక్యురేట్.
నైంటీ నైన్ పర్సెంట్ అక్యురేట్గా కోర్స్ ఎటు వెళ్తుంది, సైక్లోను ఎక్కడ ఇంపాక్ట్ రాబోతుంది, ఎంత మూవ్మెంట్ అవుతుంది, స్పీడ్ ఎంత వస్తుంది, చాలా real time every two hours మాకు డేటా అప్డేట్ అవుతుంది. సో అవేర్ డాష్ బోర్డ్ అది, పబ్లిక్ డాష్ బోర్డ్ అది, అక్కడ మేము మానిటర్ చేస్తున్నాం ఎక్కడ ఇంపాక్ట్ ఏంటని.
సార్, నిన్న సీఎం గారు ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో టచ్లో ఉన్నామని తమకు మాట చెప్పారు సార్. రెగ్యులర్గా మీరు ఏమన్నా అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నారా?
నో, రియల్ టైం రిపోర్ట్స్ పంపిస్తున్నాం. ప్రభుత్వం తీసుకున్న చర్యలన్నీ కూడా ప్రధానమంత్రి కార్యాలయానికి తెలియజేస్తున్నాం టైం టు టైం. ఇప్పటి వరకు తీసుకుంది ఏంటంటే అంత ప్రికాషన్స్ లెవెన్ థర్టీ నుంచి ఇప్పుడు మేము ఫోకస్ చేసి సైక్లోన్ దాటిన రిలీఫ్ రీహాబిలిటేషన్ కూడా ఒక అంచనా వేస్తే తగిన ఇన్ఫర్మేషన్ ప్రధానమంత్రి కార్యాలయం కూడా తెలియజేస్తాం. సో రియల్ టైం నేను చెప్పా కదా, డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ అనేది, ఇది డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్. ప్రధానమంత్రి గారు మానిటర్ చేస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మానిటర్ చేస్తున్నారు, గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఎంపీలు కానీ అందరూ మానిటర్ చేస్తున్నారు. మేము ఎవరన్నా నియోజకవర్గం లేకపోతే నేనే స్వయంగా మాట్లాడకపోతే మీరు ఎందుకు లేరు, మీ ఇమ్మీడియట్గా మీరు రాండి నియోజకవర్గానికి, మీరు ఎక్కడున్నా అన్ని క్యాన్సిల్ చేసుకుని రాండి ముందలని డైరెక్షన్స్ ఇస్తున్నాం. మేము ఎక్కడ లైట్గా తీసుకోవట్లేదు. ఇప్పుడు
అంటే సార్, గతంలో తీవ్రమైన తుఫాన్లు వచ్చినప్పుడు మనం మన వాతావరణ శాఖే కాదు, అమెరికాకు సంబంధించినటువంటి శాటిలైట్లు కూడా వినియోగించుకొని డేటాని సింక్రనైజ్ చేశారు. ఇప్పుడు అలాంటిది ఏమైనా జరుగుతుంది?
దాదాపు ఐదారు సోర్సెస్ నుంచి డేటా కలెక్ట్ చేస్తున్నాం. నేషనల్ మనకున్న డిపార్ట్మెంట్ కానీ, స్టేట్ కానీ, అదేవిధంగా every two hours satellite maps కూడా ఇప్పుడు కొనుగోలు చేస్తున్నాం. ఇది కేవలం మూవ్మెంట్ పైనే కాకుండా లేటెస్ట్ టెక్నాలజీతో కింద ఎంత నీరు ఉంది ఏంటి కూడా తెలుసుకునేదానికి లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది. సో ఆ డేటా కూడా మేము కలెక్ట్ చేస్తున్నాం. కలెక్ట్ చేసి మొత్తం స్టిచ్ చేసి ఆర్టీజీఎస్లో మేము మానిటర్ చేసుకుంటున్నాం.
సార్, వైసీపీ వాళ్ళు తుఫాన్ తప్పితే వేరే సమస్య లేదన్న ఈరోజు.
రాజకీయాలు ఇప్పుడు ఎందుకులేండి, అది నేను సెపరేట్గా మళ్ళీ మాట్లాడతా. కానీ ఇప్పుడు టైం ఏంటంటే ప్రజల్ని అప్రమత్తం చేయాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, అందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు సమయం అది, రాజకీయాలు మాట్లాడే సమయం కాదు ఇది. అందరినీ మనం కోఆర్డినేట్ చేస్తే సరిపోతుంది. That is more priority. ప్రజల జీవితాలతో మనం ఆడుకోకూడదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అంటే కోఆపరేషన్.
ఆల్రెడీ చెప్పేసా కదా, నేను చెప్పేసాను.
సార్, వాట్సాప్లో ఇందాక మీరు మెసేజ్ పంపిస్తారు.
వాట్సాప్ ద్వారా తీసుకొచ్చి వాళ్ళు ఏదైనా మెసేజ్ చేస్తే దానికి ఏమైనా?
అది సెపరేట్ కూడా తయారు చేసాం. వాట్సాప్లో ఏంటంటే మోర్ ఆఫ్ పుష్ చేస్తున్నాము, సో that alerts ఏంటి, ఎక్కడ అప్రమత్తంగా ఉండాలి. నాకు కూడా మూడు వచ్చినాయి గడిచిన ఇరవై నాలుగు గంటలు నాకు వచ్చింది. అంటే అందరు పంపించినట్టు నాకు పంపిస్తున్నారు. సో నా లొకేషన్ తెలుసు కనుక వాళ్ళు పంపిస్తున్నారు ఇన్ఫర్మేషన్. అలర్ట్స్ రియాక్టివ్ ప్రొయాక్టివ్గా పంపిస్తున్నారు. లోకల్ టీమ్స్ ఉన్నాయి, దేల్ మేనేజ్. సో ఇది సెపరేట్గా గతంలో ఎట్లయితే హుదూద్ అప్పుడు ఫోటో తీసి పెట్టచ్చు, సెపరేట్ మెకానిజం ఏర్పాటు చేసాం. We'll monitor that. ఆ రెజల్యూషన్ మేము చూసుకోం అమ్మా ఇప్పుడు చేస్తాం. అంటే ఇంకా అవ్వలేదు కదా, we have to next phase అది. ఇప్పుడు ఫస్ట్ ఇది అయిపోతే నేను ఫస్ట్ ప్రిపరేషన్ వర్క్లో ఉన్నాం. గత ఐదు రోజులు పకడ్బందీగా అంతా ప్రిపేర్ అవ్వాలి, ఫుడ్ ఏర్పాట్లు కానీ అన్నీ చేయాలి కదా, నిత్యావసర సరుకులు అన్ని మూవ్ చేయాలి, అన్నీ రెడీగా ఉన్నాయి. All departments are now focused.
కేంద్రం నుంచి ఈరోజు ఏమైనా మాట్లాడారు?
No, నేను అప్డేట్ ఇస్తున్నాను.
సార్, ఈ మత్స్యకారులు అందరూ వచ్చేసినట్టేనా సార్?
కేంద్రం అంటే అందరు వచ్చేసారు, నాకున్న సమాచారం మేరకు అందరు వచ్చేసారు, అందరు వచ్చేసారు.
డిఫెన్స్ మినిస్టర్ గారు.
అంత ఇప్పటికీ అంత అవసరం పడలా. Will monitor it. Any requirement they ready. చెప్పే కదా డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ అని, జెట్ స్పీడ్లో అన్నీ చేస్తాం, దాంట్లో డౌట్ లేదు. వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఇప్పుడు ప్రధానమంత్రి గారు స్వయంగా ఫోన్ చేసి మాట్లాడారంటే కేంద్ర ప్రభుత్వం కూడా అంతే సీరియస్గా తీసుకుంటుంది. ఏదో రాష్ట్రం అందే వాళ్ళు చూసుకుంటారు కాదు, మానిటర్ చేస్తున్నారు. ఇక్కడనే కాదు మిగతా రాష్ట్రాలు కూడా మానిటర్ చేసుకుంటున్నారు. అది ఇంపార్టెంట్. ఓకేమా, thank you. మీరు కూడా బాగా కవర్ చేస్తున్నారు, thank you. మీరు ప్రజలకి నా సపోర్ట్ చేస్తాం, ప్రజలకు మీరు బాగా చేస్తున్నారు. దివాళీ చేయొద్దంటే నో ప్రాబ్లం, చేసుకోలేదు.